హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం శీర్షికన సజీవ చిత్రాలుగా నిజ జీవిత గాథలను ఇప్పుడు మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపిస్తాను, వినండి. నిజ జీవిత గాథలు, సజీవ చిత్రాలు, ఇక వినండి. నాటి బిచ్చగాడు అనాథలకు అన్నయ్య అయ్యాడు. A P zero seven D N four five six seven అది అతని బుల్లెట్ బండి నంబర్. ఆ బండి మీద సంచుల నిండా బ్రెడ్ పొట్లాలు, రేషన్ సరుకులు, దుప్పట్లు, చెప్పులు ఇటువంటివి ఎన్నో మోసుకు వెళ్తుంటాడు. పుట్టి జాషువా డానియల్ ఎక్కడ అన్నార్తులు కనిపించినా వాటిని పంచుతుంటాడు. ఇప్పటిదాకా అలా బైక్ పైనే ఇరవై దేశాలకు వెళ్ళాడు. ప్రయాణాలు లేని రోజుల్లో తాను ఏర్పాటు చేసిన అనాథాశ్రమాల్లో గడుపుతాడు. అవసరమైన చిన్నారులకి లక్షలు ఖర్చు పెట్టి సర్జరీలు చేయిస్తుంటాడు. ఇంతకీ ఎవరి జాషువా? వింటారా కథ, జీవిత కథ? జాషువా ఒకప్పుడు బిచ్చగాడిగా బతికినవాడు. చింపిరి జుట్టుతో, చిరిగిన బట్టలతో, ఎండిన డొక్కలతో, ఆకలి నిండిన కళ్లతో రైల్వే స్టేషన్లో తిరిగినవాడు. ప్రయాణికులు ఏ మిగిలిన ఆహారమో పడేస్తే తిన్నవాడు. రైల్వే పోలీసుల లాఠీ దెబ్బలు రుచి చూచినవాడు. వినుకొండ దగ్గరలోని బండ్లమోటు అనే కుగ్రామం జాషువాది. తల్లిదండ్రులు ఇద్దరూ అక్కడ చర్చిని నిర్వహిస్తుండేవారు. కానీ వాళ్ళ నాన్న చిన్నప్పటి నుంచి చాలా కటువుగా, కరుకుగా ఉండేవాడట. ఒక్క మార్కు తగ్గినా చావగొడుతుండేవాడట. పదో తరగతి తర్వాత ఆ కాఠిన్యం మరింత పెరగటంతో ఇంటి నుంచి పారిపోయానంటాడు జాషువా. నాకు దొరికిన ట్రైన్ ఏదో ఎక్కేశాను. కాసేపటి తర్వాత ఆకలేసింది. అందులోని అనాథ పిల్లలు బిచ్చమెత్తడం చూసి నేను అలాగే చేశాను. ఆ ట్రైను ఢిల్లీకి వెళ్తే వాళ్ళతో పాటే దిగాను. అలా రెండున్నరేళ్లు ఏవేవో స్టేషన్లలో గడిపాను. ఓ దశలో నా తోటి పిల్లల కోసం ఏదైనా చెయ్యాలనిపించింది. ఇంటికెళ్తే గాని అది సాధ్యం కాదు అనిపించింది. అది బలమైన నిశ్చయంగా మారడానికి ఓ సంఘటన కారణమైంది.
అదో వర్షాకాలం. వరుసగా మూడు రోజుల పాటు ఏ ఆహారము దొరకలేదు. వెతగ్గా వెతగ్గా ఓ చెత్తబుట్టలో పాత బ్రెడ్ ప్యాకెట్ కనిపించింది నాకు. దాన్ని తీసి ఒక ముక్క నోట పెట్టానో లేదో నా చుట్టూ నలుగురు పిల్లలు మూగారు. నాకన్నా చిన్నవాళ్ళు, నాతో పాటే పస్తులుంటున్న వాళ్ళు. నాకు కన్నీళ్లు ఆగలేదు. చేతిలో ఉన్న ప్యాకెట్ వాళ్ళకి ఇచ్చేశాను. ఆ క్షణమే ఇంటి దారి పట్టాను అని గుర్తు చేసుకుంటాడు జాషువా. నాన్న నన్ను చూడగానే కొడతానన్నాడు అనుకున్నా, కానీ కన్నీళ్లు పెట్టుకున్నాడు. వెళ్ళిన రోజే అనాథ పిల్లలకు సేవ చేస్తాను నాన్న అని చెప్పేశాను. ఆ తరువాతి వారమే ఆయన విశాఖపట్నంలోని ఓ అనాథాశ్రమంలో పనికి కుదిర్చాడు నన్ను. అక్కడ ఓ వంద మంది పిల్లలుంటే ఉదయాన్నే వాళ్ళని నిద్రలేపటం, స్నానం చేయించటం, బడికి తీసుకెళ్లడం, ఇలా అన్ని పనులు ఇష్టంగా చేశాను. ఐదేళ్ల తర్వాత ఆశ్రమంలో పరిచయమైన మిత్రులతో కలిసి మధ్యప్రదేశ్లోని భోపాల్ దగ్గర స్పార్టన్ అనే అనాథాశ్రమం స్థాపించాను. అది నిలదొక్కున్నాక సొంతూరు వినుకొండకి తిరిగొచ్చి సేవా కార్యక్రమాల్ని మొదలుపెట్టాను. చెంచుగూడాల్లోని పిల్లలు, మురికివాడుల చిన్నారుల్ని బడిలో చేర్పించటం, ఫీజులు కట్టడం, యూనిఫామ్లు ఇవ్వడం, ఇటువంటివన్నీ చేయసాగాను. వీటన్నిటికీ ప్రతిసారి స్నేహితులు, దాతల దగ్గర చేయి చాచటం నాకు నచ్చలేదు. అందుకే అప్పు తీసుకొని పీజే ఆక్వాఫార్మ్స్ అనే పేరుతో గుంటూరులోనే చేపల చెరువు బిజినెస్ పెట్టాను. వచ్చే ఆదాయంలో ఎనభై శాతం నా సేవా కార్యక్రమాలకనే నిర్ణయించుకున్నాను. ఆ నిధులతోనే వినుకొండలో అనాథాశ్రమం పెట్టాను. హైదరాబాదులోనూ రెండు అనాథాశ్రమాలను నడుపుతున్నాను. నన్నెప్పుడూ ఆఫ్రికాలోని ఉగాండా పిల్లల దైన్యం కలిచివేస్తుండేది. అందుకే అక్కడికి వెళ్ళి అనాథ బాలల్ని దత్తత తీసుకుని ఆశ్రమం ఏర్పాటు చేశాను. ఇలా రెండు దేశాల్లో కలిపి ఏటా నూట ముప్పై మంది పిల్లలు బాగోగులు నేనే చూస్తున్నాను అంటాడు జాషువా. అంతేకాదు, ఓ పాప పేరు సంకల్ప. చక్కగా ఆడుతూ పాడుతూ ఉన్న తన చిన్నపాటి నడకకే తీవ్రంగా ఆయాసపడసాగిందట. పరీక్షిస్తే గుండెలో మూడు రంధ్రాలున్నాయని తేలింది. కూలికెళ్తే గాని గడవని ఆ తల్లిదండ్రులకి జాషువా అండగా నిలిచాడు. నాలుగు లక్షల రూపాయల ఖర్చుతో చెన్నైలోని మద్రాస్ మెడికల్ మిషన్ ఆసుపత్రిలో చికిత్స చేయించాడు. అలా రెండేళ్లలో ఎనిమిది మంది చిన్నారుల్ని ఆదుకున్నాడు జాషువా. ఈ సేవలన్నింటికీ ఏటా పాతిక లక్షల దాకా ఖర్చు చేస్తున్నాడు. వీటన్నింటినీ తన రైడర్ జోష్ ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్నాడు.
రెండు వేల పదహారు నుంచి బైక్ రైడర్గా దేశ విదేశాలు చుట్టొస్తున్నాడు జాషువా. బైక్ పైన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకానే కాదు, ఇరవై దేశాలకు వెళ్ళొచ్చాడు. ఆ అభిరుచికి సేవని జత చేస్తున్నాడు. రహదారుల పక్కన కనిపించే భిక్షగాళ్లకి రగ్గులు, ఆహార పొట్లాలు, బట్టలు, మహిళలకు నెలసరి కిట్లు పంచుతుంటాడు. ఇది జాషువా నిజ జీవిత గాథ. ఇక ముప్పై ఒక్కేళ్ల కుర్రాడు లక్షన్నర కోట్ల సంస్థకు అధిపతి. వినటానికి ఆశ్చర్యంగానే ఉంది కదా. పర్ప్లెక్సిటీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెర్చ్ ఇంజిన్ల ప్రపంచంలో శరవేగంగా దూసుకొస్తుంది ఈ సంస్థ. లక్షన్నర కోట్ల విలువ చేసే ఈ కంపెనీని స్థాపించిన అరవింద్ శ్రీనివాస్ కలలు కనే దమ్ము, దాన్ని నిజం చేసుకోవాలనే సంకల్ప బలం ఉండాలే కానీ గూగుల్, మైక్రోసాఫ్ట్ వంటి దిగ్గజాలకైనా ధైర్యంగా ఎదురెళ్లవచ్చు అని నిరూపించాడు. ఆ యువకుడిని ఇక్కడి దాకా నడిపించిన ఇంధనం ఏంటో తెలుసా? <laughs> అసంతృప్తి. అదెలాగో వినండి. ప్రపంచం మొత్తం ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, అదే కృత్రిమ మేధ గురించే ఆలోచిస్తుంది. ఆ దిశగానే అడుగులు వేస్తుంది. చదువులో చిన్నపాటి సందేహం వచ్చినా, ఉద్యోగంలో నైపుణ్యాల పరంగా ఒక అడుగు ముందు ఉండాలన్నా, అంతెందుకు వంట చేయటంలో సృజనాత్మకతని చూపించాలన్నా చాట్ జీపీటీ ఉందిగా అనేస్తుంది నేటి తరం. కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఇచ్చే ఆ జవాబు ఎంతవరకు ఖచ్చితం అన్న ప్రశ్నకు సమాధానం వెతుక్కుంటూ వెళ్ళిన అరవింద్కి ఆ క్రమంలో మరికొన్ని ప్రశ్నలే ఎదురయ్యాయి. కానీ సంతృప్తికరమైన జవాబులు మాత్రం దొరకలేదు. అలాగని టెక్నాలజీని తిడుతూ కూర్చోలేదు అతడు. ఆ లోపాలనే అవకాశాలుగా మార్చుకొని సరికొత్త ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెర్చ్ ఇంజిన్ని ఆవిష్కరించాడు. దాని పేరే పర్ప్లెక్సిటీ. ప్రస్తుతం ఈ సంస్థ విలువ లక్షన్నర కోట్లకు పైమాటే. చాట్ జీపీటీ, గూగుల్ జెమినీలతో పాటు ఎన్నో పెద్ద కంపెనీలకు చెమటలు పట్టిస్తున్న అరవింద్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెర్చ్ ఇంజిన్ల వైపు దృష్టి పెట్టడానికి కారణం ఉంది.
అతని మాటల్లో ఏమంటాడంటే, మాది చెన్నైలోని మధ్యతరగతి కుటుంబం. నాన్న అకౌంటెంట్. చిన్నతనంలో అమ్మ నేను సిటీ బస్సులో ప్రయాణిస్తున్నప్పుడు ఐఐటి మద్రాస్ క్యాంపస్ కనిపించిన ప్రతిసారి భవిష్యత్తులో నువ్వెక్కడే చదువుకుంటావు అనేది అమ్మ. అక్కడ సీటు వస్తే బాగుండును అని కాకుండా అక్కడ చదువుకుంటావు అని ఖచ్చితంగా అమ్మ అన్న మాటలు నా మీద ఎంత ప్రభావం చూపించాయంటే ఐఐటిలో సీటు రావడం తేలికమేమో అనుకునేలా చేశాయి. అనుకున్నట్లుగానే అక్కడ సీటు వచ్చింది. కానీ అది నాకు ఇష్టమైన కంప్యూటర్ సైన్స్లో కాకుండా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్లో వచ్చింది. కంప్యూటర్ సైన్స్లో నా స్నేహితులందరికీ సీటు దొరికి నాకు మాత్రమే రాకపోవటంతో చాలా నిరాశపడ్డా. ఏడాది తర్వాత నచ్చిన విభాగంలోకి మారే అవకాశం ఉన్నా ఆ ప్రయత్నంలోనూ zero point zero one score తేడాతో చేజార్చుకున్నాను. దాంతో రెండేళ్ల పాటు డిప్రెషన్లో ఉండిపోయా. అయినా నా ప్రయత్నాన్ని విడిచిపెట్టలేదు. కాలేజీ అయ్యాక రాత్రిళ్ళు మెషిన్ లెర్నింగ్ కోర్సుల్లో చేరి నైపుణ్యాలు పెంచుకునేవాడిని. కంప్యూటర్ సైన్స్ విద్యార్థులతో స్నేహం చేసేవాడిని. మూడో ఏడాది కంప్యూటర్ సైన్స్ విభాగం వాళ్ళు మాకు క్లాస్ తీసుకునేవారు. ఆ క్లాసుకు వచ్చే ప్రొఫెసర్కి నా పట్టుదల నచ్చింది. ఆయన సూచనలతోనే ఎంటెక్ అయ్యాక నాకు ఇష్టమైన కంప్యూటర్ సైన్స్లో పిహెచ్డి చేసే దారి దొరికింది. అలా కాలిఫోర్నియా యూనివర్సిటీలో మెషిన్ లెర్నింగ్లో పిహెచ్డి చేశా. ఓపెన్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కో ఫౌండర్గా ఉన్న జాన్ షుల్మాన్ ఆ యూనివర్సిటీలో మా సీనియర్. మెషిన్ లెర్నింగ్లో నాకున్న ఆసక్తిని గమనించిన ఆయన కృత్రిమ మేధ పైన పనిచేస్తున్న open artificial intelligence, deep mind వాటిల్లో ఇంటర్న్షిప్ అవకాశం కల్పించారు. అప్పుడే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ భవిష్యత్తుని శాసిస్తుందని అర్థమైంది నాకు. నేనుంటున్న అపార్ట్మెంట్లో ఎలుకల బాధ ఎక్కువగా ఉండేది. దాంతో చాలాసార్లు డీప్ మైండ్ ఆఫీసులోనే పడుకునేవాడిని. అప్పుడే అక్కడి లైబ్రరీలో గూగుల్ స్థాపకులు లారీ పేజ్, సెర్గెబ్రిన్లు వారు రాసిన ఇన్ the flex అనే పుస్తకాన్ని చదివాను. అప్పటి నుంచి నా జీవితానికి బైబిల్, భగవద్గీత ఆ పుస్తకమే అయ్యాయి. ఇంతకీ అందులో ఏముందో తెలుసా? గూగుల్ని అంత ఎత్తుకు తీర్చిదిద్దిన విధానం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో నేను ఏదో సాధించాలన్న ఆలోచనకి ఆ పుస్తకమే స్ఫూర్తి అంటాడు అరవింద్ శ్రీనివాస్.
పిహెచ్డి విద్యార్థులకు పరిశోధన కోసం సమాచారం కావాలి. నెట్లో సమాచారం దొరికినా అది ఖచ్చితమైందేనా, సోర్స్ ఏమిటి అనేది తెలిసేది కాదు. అరవింద్ కూడా ఇలాంటి సమస్యనే ఎదుర్కొన్నాడు. పైగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెర్చ్ ఇంజిన్లు ఒక నిర్ణీత సమయం వరకు ఉన్న సమాచారాన్ని మాత్రమే అందిస్తాయి. ఇప్పుడు బంగారం ధర ఎంత లేదా కరెంట్ అఫైర్స్ గురించి చెప్పు అంటే అవి చెప్పలేకపోయేవి. ఆ సమస్యల్ని పరిష్కరిస్తూ ప్రస్తుతం ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చాట్ బాట్లనే వాడుకొని ఇరవై ఇరవై రెండులో పర్ప్లెక్సిటీ ఆలోచనకు ప్రాణం పోశాడు అరవింద్. ఈ ఆలోచన నచ్చడంతో అమెజాన్ వ్యవస్థాపకుడు Jeff Bezos Jeff Bezos YouTube మాజీ సీఈఓ సుశాన్ ఇటువంటి వారితో పాటు ప్రఖ్యాత అమెరికన్ టెక్ కంపెనీ ఎన్వీడియా కూడా పెట్టుబడులు అందించింది. పెర్ప్లెక్సిటీ మనం ఒక ప్రశ్న వేస్తే ఇతర సెర్చ్ ఇంజిన్ల మాదిరిగా కొన్ని లింకుల్ని మన ముందు ఉంచి మీరే వెతుక్కోండి అనదు, సమాధానం చెబుతుంది. ఆ జవాబు ఎక్కడి నుంచి దొరికిందో ఆ సోర్స్ గురించి కూడా చెబుతుంది. రియల్ టైం సమాచారాన్ని అందిస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. కాబట్టే ప్రారంభించిన మూడేళ్లలోనే రెండు కోట్ల మంది యూజర్లని, కోట్ల కొద్దీ పెట్టుబడుల్ని అందుకొని యూనికాన్గా మారింది. అరవింద్ని hundred most influential people in artificial ఇంటెలిజెన్స్లో ఒకరిగా టైం ప్రకటించింది. ఇంత చేస్తే అతని వయసు ఎంతో తెలుసా? Just thirty one. ఇదండి అరవింద్ శ్రీనివాస్ నిజ జీవితం. ఇక తెలుగువారు గర్వంగా తలెత్తుకోవాల్సిన సందర్భం ఉంది. మన దేశం ఇప్పటిదాకా రూపొందించిన యుద్ధ నౌకల్లో అత్యంత శక్తివంతమైనదిగా చెబుతున్న ఐఎన్ఎస్ తమాల్ దానికి తొలి కెప్టెన్గా బాధ్యతలు తీసుకున్నారు శ్రీకాకుళానికి చెందిన శ్రీధర్ తాతా. రష్యాలో తయారైన ఆ యుద్ధ నౌకని అక్కడి కలినిన్ గ్రాండ్ ఆ రేవు నుంచి మన జలాల్లోకి తీసుకువస్తున్నారు ఆయన. తెలుగు రాష్ట్రాల నుంచి వెళ్ళిన ఓ సైనికాధికారికి దక్కిన అరుదైన గౌరవం ఇది. కానీ ఆ విజయం వెనక కంటతడి పెట్టించే ఓ భావోద్వేగ స్పర్శ కూడా ఉంది. అతని విజయం వెనుక ఓ అమ్మ ఉంది. కెప్టెన్ శ్రీధర కథ వాళ్ళమ్మ పద్మావతి నుంచే మొదలు పెట్టాలి. ఆమె సొంతూరు బరంపురం. చిన్నప్పటి నుంచే చాలా చురుకు, ధైర్యవంతురాలని పేరు. ఆటల్లోనూ మేటి ఆవిడ.
డెబ్భైల్లోనే టీచర్గా పనిచేస్తుండేది. పద్మావతికి శ్రీకాకుళం జిల్లా హీరమండలం దగ్గరలోని చొర్లంగి గ్రామానికి చెందిన తాతా శివరామ భుక్తతో పెళ్ళయింది. ఆయన వైమానిక దళంలో సార్జెంట్. చొర్లంగిలో కాపురానికి వచ్చిన కొద్ది రోజులకే ఆ ఊళ్ళో వాళ్ళందరికీ తలలో నాలికయింది ఆమె. పంతొమ్మిది వందల ఎనభై రెండులో వరద బీభత్సానికి చొర్లంగి గ్రామం మునిగిపోతే అక్కడికి వచ్చిన చీఫ్ మినిస్టర్ వద్దకి ఆమె ఒక్కతే వెళ్ళి తమ పల్లె దైన్యాన్ని ధైర్యంగా వివరించి నష్టపరిహారం అందేలా చూసిందట. శివరామ భక్త పద్మావతి దంపతుల మూడో సంతానం శ్రీధర్. వాళ్ళ కుటుంబం విశాఖపట్నంలో కాపురం ఉన్నప్పుడే పెద్దబ్బాయి శ్రీనివాస్కి కోరుకొండ సైనిక్ స్కూల్లో సీటు వచ్చింది. రెండేళ్ల తర్వాత చిన్నబ్బాయి శ్రీధర్ కూడా సైనిక్ స్కూల్కి వెళ్తానని పట్టుబట్టాడు. పెద్దవాణ్ణి సైనిక్ స్కూల్లో చదివించడానికే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ వచ్చిన ఆ తండ్రి అందుకు ఒప్పుకోలేదట. కానీ పద్మావతికేమో శ్రీధర్ ఉత్సాహం పైన నీళ్లు చల్లటం ఇష్టం లేదు. పైగా శ్రీధర్ ఎలాంటి కోచింగ్ లేకుండానే సైనిక్ స్కూల్లో సీటు తెచ్చుకున్నాడు. ఓవైపు మెట్టినింటి ఉమ్మడి కుటుంబం బాధ్యతలు, మరోవైపు ఇద్దరు పిల్లల సైనిక్ స్కూల్ శిక్షణకు అయ్యే ఖర్చులు, వీటి మధ్య కత్తి మీద సాముల కుటుంబాన్ని నెట్టుకొచ్చింది ఆమె. కోరుకొండ స్కూల్లో పర్వతారోహణ శిక్షణలో భాగంగా ఓసారి ఉత్తరకాశీకి తీసుకెళ్లారు శ్రీధర్ని. అక్కడ కొండ శిఖరం పైన ఉన్నప్పుడు మంచు తఫ్ తుఫాను ముంచెత్తింది. మూడు రోజుల పాటు అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. నాలుగో రోజు కిందకు దిగాక శ్రీధర్ కాలివేళ్లు స్పర్శ కోల్పోయాయి. పరీక్షిస్తే మంచు కాలివేళ్ల నరాలని ధ్వంసం చేసేసిందని, దాన్నే ఫ్రాస్ట్ బైట్ అంటారని, వెంటనే వాటిని తీసేయాలని చెప్పారట. అదే జరిగితే సైనికాధికారి కావాలన్న కల కల్ల కావటం తథ్యం. దాంతో చివరి ప్రయత్నంగా బెంగుళూరు వైమానిక దళం ఆసుపత్రికి తీసుకొచ్చి హైపర్బేరిక్ ఆక్సిజన్ థెరపీ హెచ్బిఓటి ఇప్పించాలనుకున్నారు. ఓ ఛాంబర్లో సముద్ర గర్భం లాంటి వాతావరణాన్ని సృష్టించి వంద శాతం ఆక్సిజన్ని అందించే వినూత్న చికిత్స అది. ఆ చికిత్సకి శ్రీధర్ పక్కనే తల్లి ఉండి పద్మావతి అందించిన మానసిక ధైర్యం కూడా తోడై అద్భుతమే జరిగింది. శ్రీధర్ సమస్య నుంచి బయటపడ్డాడు. తల్లి కోరిక తన లక్ష్యము అయిన ఎన్డీఏలో సీటు సాధించాడు. కానీ పంతొమ్మిది వందల తొంభై ఆరులో తల్లికి ఉదర క్యాన్సర్ ఉన్నట్లు తేలింది.
వీలున్నన్ని రోజులు ఆమె దగ్గరే ఉండాలనుకున్నాడు శ్రీధర్. కానీ ఎన్డీఏ నిబంధనలు అందుకు ఒప్పుకోలేదు. రెండుసార్లే రావడానికి వీలైంది. రెండోసారి శ్రీధర్ వచ్చి వెళ్ళాక మృత్యు ఒడిలోకి జారిపోయింది పద్మావతి. విషయం తెలిస్తే శిక్షణ నుంచి ఎక్కడ వచ్చేస్తాడోనని ఇంట్లో వాళ్ళు ఆ విషయం చెప్పలేదు. చివరికి ఉండబట్టలేక వాళ్ళ అన్నయ్య శ్రీనివాస్ ఆ విషాద వార్తని తమ్ముడికి చేరవేశాడు. ఎన్డీఏ ఉన్నతాధికారులు వెళ్ళడానికి అనుమతించారు. కానీ అప్పటికే ఆలస్యమైపోయింది. శ్రీధర్కి చివరి చూపు కూడా దక్కకుండా పద్మావతి అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఆ విషాదాన్ని దిగమింగి ఎన్డీఏ శిక్షణ ముగించారు శ్రీధర్. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సబ్ లెఫ్టినెంట్గా నౌకాదళంలో చేరారు. చేరిన వెంటనే ఆపరేషన్ విజయ్ కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నారు. యుద్ధ నౌకల్లో అత్యాధునిక ఆయుధాల వాడకంలో పట్టు సాధించారు. అరేబియా సముద్రంలో సోమాలియా సముద్రపు దొంగల ఆట కట్టించడంలో చురుకైన పాత్ర పోషించారు. అనేక నాయకత్వ స్థానాల్లో సామర్థ్యం చూపారు. ఇరవై ఇరవై రెండులో జాతీయ భద్రతా సలహా మండలి కింద ఏర్పాటైన మ్యారిటైమ్ సెక్యూరిటీ వింగ్కి తొలి వ్యవస్థాపక వ్యవస్థాపక సభ్యుడు ఆయనే. నౌకాదళంలో ఇరవై ఆరేళ్ల అనుభవం ఉన్న శ్రీధర్ పన్నెండు యుద్ధ నౌకల్లో సేవలు అందించిన, మూడింటికి కెప్టెన్గా వ్యవహరించిన ఐఎన్ఎల్ తమాల్ సంగతి పూర్తిగా వేరు. బ్రహ్మోస్ లాంటి సూపర్ సోనిక్ క్షిపణుల్ని ప్రయోగించే అరివీర భయంకర యుద్ధ నౌక అది. రష్యా, భారత్ సంయుక్తంగా ఎనిమిది వేల కోట్ల రూపాయలతో దీన్ని రూపొందించాయి. అందుకే ఆ నౌక తొలి ప్రయాణాన్ని, అదే కమిషనింగ్ను ప్రతిష్టాత్మకంగాను దానికి కమాండర్గా వ్యవహరించటం అరుదైన గౌరవంగాను భావిస్తున్నారు. ఆ గౌరవాన్ని అందుకున్న తొలి తెలుగు సైనికాధికారి కెప్టెన్ శ్రీధరే. అంతేకాదు, కోరుకొండ సైనిక స్కూల్ చరిత్రలోనూ ఈ స్థాయికి వెళ్ళిన మొదటి వ్యక్తి కూడా ఆయనే అంటూ ఈ విషయాన్ని బోళ్ల హరి సత్యనారాయణ వారు అందజేసిన మీదట శ్రీధర్ నిజ జీవిత గాథను, అలాగనే జాషువా, అరవింద్ శ్రీనివాసుల నిజ జీవిత గాథలను మన కానమోకు కథావచన శ్రోతలకు సజీవ చిత్రాలుగా కానమోకు కథావచనం, మోహనవచనం, సమకాలీన కథా సందేశం అనేటువంటి అంశం కింద ఈ నిజ జీవిత గాథలను మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో వినిపించాను. విన్నారు కదా, ఇవి నిజ జీవిత గాథలు. ధన్యవాదాలు.